ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ దాదాగిరి వాళ్ళ దౌర్జన్యం వాళ్ళ ప్రభుత్వ అహం ఎంతో చూపించాలనేసి నామినేషన్ వేసి ఈరోజు ప్రశాంతంగా ఉన్న పులివెందలను ఒక రక్త చరిత్ర పు పులివెందలుగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేసింది ఈ ఎలక్షన్ క్యాంపెయిన్కి సంబంధించి నేను నాతో పాటు మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన రాము గారు అదేవిధంగా కొంతమంది నాయకులతో పల్లె అనే ఒక గ్రామానికి మా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకుల్నే మేము కలవడానికి ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళి వాళ్ళతో అంతా మాట్లాడి మాట్లాడిన తర్వాత మా అంతా అయిపోయిన తర్వాత మేము మళ్ళీ పులివెందులకు బయలుదేరి బయలుదేరుతున్న సమయం సమయంలో ఎక్కి ఒక నిమిషం అట్లా ట్రావెల్ చేస్తూనే సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై మంది సుమారుగా ఒక వంద నుంచి నూట యాభై మంది ఒక పదహైదు కార్లల్లో ఒక సినిమాలో చూపించే తరహాగా ఒక్కసారిగా మా బండ్ల దగ్గరకు వచ్చి ముఖ్యంగా మేము కూర్చున్న బండి అటు ముందు ఇటు వెనక సైడ్లు అన్ని పెట్టి ఒక యాభై నుంచి వంద మంది మా కార్ను మొత్తం సరౌండింగ్ చేసి పెద్ద పెద్ద గుండ్రాళ్ళు అంటే అది చిన్న కొండ ప్రాంతం పెద్ద పెద్ద గుండ్రాళ్ళు రాడ్లు కట్టెలతో మా కారు పైన దాడి చేసి మమ్మల్ని బయటికి గుంజే ప్రయత్నం చేశారు వాళ్ళ రాళ్లతో ఎంత కొట్టినా అద్దాలు పెద్దగా పగలేక పగలేకపోయేసరికి వెనకలు ఉన్న అద్దాన్ని గట్టి గట్టిగా కొట్టి అక్కడ అద్దం కంప్లీట్గా బ్రేక్ అయిన తర్వాత రాడ్లతో మొదట మా రాముగారిని ఇక్కడ తల మీద కొట్టడం జరిగింది కొడుతూనే ఇక్కడ పెద్ద గాయం అయిపోయింది అయిపోతేనే నా మీద అటాక్ చేసే టైంలో నేను ఇట్లా కొంచెం ముందుకు వచ్చేసరికి నా షోల్డర్ భాగంలో చాలా బలమైన గాయం పడింది అయినా కూడా వాళ్ళు ఇంకా లోపలికి రాడ్లు పెడుతున్న గట్టి పట్టుకోవడం చూసి మమ్మల్ని బయటికి గుంజలేక సుమారుగా ఒక పది లీటర్ల పెట్రోల్ సుమారుగా పది లీటర్ల పెట్రోల్ను మేము కూర్చున్న వాహనం మీద వేసేసినాం పెట్రోల్ వాళ్ళు అంటించబోయే టైంలో ఇంకా మేము ఈ లాక్ సెంటర్ లాక్ అయిపోయింది బండి ఫైర్ అయిపోతాం ఉద్దేశంతో ఇమ్మీడియట్గా రాముగారు అట్టించి రావడం చూసి మొత్తం బయటకు వచ్చేసరికి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ రాముగారిని పట్టుకోవడం కోసం పరిగెత్తారు ఎంతమంది నేను ఇటుసైడ్ నుంచి దిగి కార్ను ముందున్న కార్ను కొట్టేసి కొట్టేమని చెప్పి అక్కడి నుంచి నేను ఎస్కేప్ అయిపోయి బయటికి రావడం జరిగింది అంటే ఒక పులివెందల ప్రశాంతమైన పులివెందల ఎంత ప్రశాంతంగా ఉన్న పులివెందల్ని ఈరోజు ఒక రక్త చరిత్ర మాది చేస్తున్న కూట ప్రభుత్వం కేవలం ప్రజలను భయభ్రాంతులను చేసి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఉండకూడదు అని చెప్పి రిగింగ్లు చేసుకోవాలా ఎట్లయినా సరే మేము ఎలక్షన్ నెగ్గాలా నెగ్గి మేమేదో చూపించాలా అధికారం అంటే ఎట్లుండో చూపించాలన్న ఉద్దేశంతో ఈ ఈ ఎలక్షన్ జరుపుతున్నాను ఒక బీసీ ఓ బీసీ సామాజిక వర్గానికి చెందిన నేను ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన నేను మొట్టమొదటిసారి కడప జిల్లా నుంచి చట్టసభల్లో కడుగు పెట్టి ఈ అవకాశం ఇచ్చింది ఏకైక వ్యక్తి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే కడప చరిత్రలోనే ఈ రోజు వరకు బీసీ దాంట్లో యాదవ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఇంతవరకు ఎవరే కానీ చట్టసభల్లోకి అడుగు పెట్టలేదు బీసీలు అంటే ఎంత ప్రేమో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం అందరం చూసినాం ఒక బీసీని అయి ఉండి ఒక చిన్న గ్రామానికి మేము క్యాంపెయినింగ్కి వెళ్తే ఈరోజు ఇంత దౌర్జన్యంగా మా మీద దాడి చేయడం ఎంతవరకు సబు అనేసి ఈ కూటమి ప్రభుత్వానికి కావచ్చు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కావచ్చు తమరి ద్వారా అడుగుతున్నాను ఎందుకంటే ఒక ప్రశాంతమైన ఒక చిన్న గ్రామం ఒక చిన్న ఎలక్షన్ను కేవలం ప్రజలు డ్రైబంతులు చేసి ఈ ఎలక్షన్ను ఎట్లైనా ఎట్లయినా సరే మేమే నెగ్గాలనే ఉద్దేశంతో ఒక రక్త చరిత్ర ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంది దీనికి సంబంధించి ఒక బీసీనే కాదు ఒక రాష్ట్ర ఎమ్మెల్సీని అయి ఉండి ఈరోజు నా లాంటి ఒక ఎమ్మెల్సీకే ఎక్కడే కాని భద్రత లేదు లేకపోతే ఇంతమంది దాడి చేసినా కూడా పోలీసులు ఈ రోజు వరకు స్పందించకపోతే సామాన్య ప్రజలకు ఇంకేం న్యాయం జరుగుతుందనేసి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా ప్రశ్నిస్తున్నాం